ఈనాటి సమావేశానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి BC Intellectuals Forum founder convener T Chiranjeevulu sir గారికి, అలాగే పెద్దలు సాంబన్న గారికి, అలాగే సత్యనారాయణ గారికి, పిడికిల్ రాజు గారికి, ఇప్పటిదాకా మనకి మాటలు చెప్పినటువంటి మల్లెల రామనాథం గారికి, మిత్రులు యాలాద్రి గారికి, నాగమణి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి చాలామంది పేర్లు నాకు తెలియదు. నా పేరు సూర్యారావు, నేను ఇక్కడ వాడిని. మా ఊరు పక్కనే అనిచెట్టుపల్లి. నేను హైదరాబాద్లో ఉంటాను. ముఖ్యంగా నాకు ఈ బీసీ కులాలంటే ఫ్యాషన్. చాలా దశాబ్దాల నుంచి వీటి మీద నేను పనిచేస్తున్నా. నేను ఎక్కువ మాట్లాడను. ఇని ఇని అలసిపోయాను దాదాపు చాలా కాలం నుంచి మాటలు. ఒకటే మాట చెప్పదలుచుకున్నా నేను, బీసీలకు రాజ్యాధికారం అది ఎవరో ఇచ్చేస్తే వచ్చేది కాదు. మన వాడకట్టులో మనమే తీసుకోవాలా వార్డు మెంబర్గా, మన గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ మనమే కావాలా, మన మున్సిపాలిటీలో వార్డు మెంబర్ మనమే కావాలా, మన మండలంలో ఎంపీపీ మనమే కావాలా, మన మండలంలో జెడ్పీటీసీ మనమే కావాలా, మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే మనమే కావాలా, మన పార్లమెంటు నియోజక పరిధిలో మనమే ఎంపీ కావాలా. ఇవన్నీ కూడా ఏదో ఇందాక చెప్పినట్టు అగ్రకులాల పార్టీలన్నీ అగ్రకులాల చేతులున్నాయి. వాళ్ళు మనకి వార్డు మెంబర్ బీ ఫామ్ కూడా ఇయ్యరు. మనకు బీ ఫామ్ ఇచ్చేది మన వార్డు గ్రామంలో వార్డులో ఉన్నటువంటి 2-3 కులాల పెద్దల్ని మనం కలిస్తే వాళ్ళ బ్లెస్సింగ్స్తో వార్డు మెంబర్ కావచ్చు. ఒక విలేజ్లో దాదాపు 10-12 కులాలు ఉంటాయి. ఆ 10-12 కులాలకు సంబంధించిన పెద్దల్ని కలిస్తే వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్తో సర్పంచ్ కావచ్చు. అలాగే టౌన్లలో ఒక వార్డు కౌన్సిలర్ కావాలంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి కుల పెద్దలందరినీ కలిస్తే వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకుంటే కౌన్సిలర్ కావచ్చు. ఒక నియోజకవర్గ పరిధిలో 40 నుంచి 45 బీసీ కులాలు ఉంటాయి. ఆ 40 నుంచి 45 బీసీ కులాలకు సంబంధించిన వ్యక్తులందరినీ కలిస్తే వాళ్ళ బ్లెస్సింగ్ తీసుకుంటే మనం ఎమ్మెల్యే కావచ్చు. ఈ కొత్తగూడెంలో అగ్ర కులాధిపత్య రెడ్డి కమ్మ కులాలకు సంబంధించిన ఎమ్మెల్యేలను ఎప్పుడు కూడా భవిష్యత్తులో చూడకుండా మన బీసీ వర్గాల మీద ఎమ్మెల్యేలు కావచ్చు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఏదో ఎవడో ఇత్తడు, రెడ్డోడో, కమ్మోడో, వెలమోడో, బాపనోడో మనకు బీఫామ్ ఇచ్చి మనల్ని ఆదరిస్తాడు అనుకున్నది అది కల. మనకు ఆనాడే చెప్పిండు మహాత్మా జ్యోతిరావు పూలే, ఆనాడే చెప్పిండు బిఆర్ అంబేద్కర్. చెప్పడం కాదు, వాళ్ళు చేసి చూపించినారు. ఓటు అనే ఒక ఆయుధాన్ని మన చేతిలో పెట్టి వాళ్ళు పోయినారు. మనం దాన్ని తీసుకుపోయి వాడి చేతిలో పెట్టి, అధికారం వాడి చేతిలో పెట్టి, పవర్ వాడి చేతిలో పెట్టి, ఓటు వాడి చేతిలో పెట్టి, లాస్ట్కు దరఖాస్తు యాలాద్రనతో రాపిచ్చి సమస్యల మీద దరఖాస్తు వాడి చేతికి పెడితే వాడు ఏం చెప్తుండు మనకి? 5 సంవత్సరాలు వెయిటింగ్లో ఉండు, నీకు అప్పుడు చూద్దాం అంటుండు. కాబట్టి ముఖ్యంగా నేను మిమ్మల్ని ఎవరిని కూడా విసికించను. దయచేసి కొత్తగూడెంలో భవిష్యత్తులో ఎవడు అగ్రకులం, ఇదే లాస్ట్ ఎమ్మెల్యే కావాలా అగ్ర కులానికి సంబంధించిన ఎమ్మెల్యే. ఇంకోసారి భవిష్యత్తులో కమ్మోడు కానీ, రెడ్డోడు కానీ, బాపనోడు కానీ, వెలమోడు కానీ కొత్తగూడెం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైతే అది మన దురదృష్టం కాదు, మన తెలివి తక్కువతనంగా మనం భావించాలి. దయచేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నది ఒకటే ఒక ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యేని మనం దయచేసి అగ్ర కుల ఆధిపత్య కులాలకు పోకుండా బీసీ సోదరులందరూ కూడా ఐకమత్యంతో ఉండి ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 40 నుంచి 45 కులాల మధ్య ఉన్నటువంటి సఖ్యతను పెంచండి. దాని ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 1200 రాజకీయ ఉద్యోగాల మీద కాన్సన్ట్రేట్ చేయండి మిత్రులారా. నేను ఎక్కువ మీకేం హితబోధ చేయట్లేదు. మీ కొత్తగూడెం నియోజకవర్గంలో దాదాపు 1200 రాజకీయ ఉద్యోగాలు ఉన్నాయి. అందులో 40 నుంచి 45 కులాల ప్రతినిధులు ఉన్నారు. ఈ 40 నుంచి 45 కులాల ప్రతినిధులకు సంబంధించిన నెట్వర్క్ని గ్యాదరింగ్ చేయండి. ఈ 1200 రాజకీయ ఉద్యోగాలను షేర్ చేసుకోండి. ఒక జనాభా దామాషా ప్రకారం మన అందరం కూడా పాలన చేద్దాం, అధికారంలోకి పోదాం తప్ప మన మహనీయులు ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనం ముందుకు పోదాం. ఈ ఊక ఎవరిని తిట్టు బంద్ చేద్దాం. ఎవరిని తిట్టొద్దు మనం. రెడ్డోని తిట్టొద్దు, కమ్మోని తిట్టొద్దు, వెలమోని తిట్టొద్దు, బాపనోని తిట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు మనం. మనం మన పక్కనున్న రజకుని ప్రేమ చేద్దాం, దూదేకులందరినీ ప్రేమ చేద్దాం, నాయబ్రాహ్మణ్ అందరినీ ప్రేమ చేద్దాం, వడ్డరోళ్ళని ప్రేమ చేద్దాం, ఉప్పరోళ్ళని ప్రేమ చేద్దాం. ఇందాక చదివినటువంటి మల్లెల రామనాథం సార్ చదివినటువంటి అన్ని కులాలు కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి కాబట్టి మన హైకమాండ్ అంతా వాళ్ళే, మన ఫైనాన్సర్స్ వాళ్ళే, మన ఓటర్స్ వాళ్ళే, మన మంచి చెడు అంతా వాళ్ళే. కాబట్టి మనం ఆ కులాల చుట్టూ తిరుగుదాం తప్ప ఏదో టీడీపీ కనో, బీఆర్ఎస్ కనో, కాంగ్రెస్ కనో, బీజేపీ కనో పోయి మన కాలయాపన చేసి పైసలని ఖర్చు పెట్టుకొని అక్కడ పైసలు అయిపోయినాక ఇంత జనాభా ఉంది మనం, నేను నిలబడితే నాకు ఎవడు ఓటేయదు లేదు మళ్ళీ మనల్ని మనం తిట్టుకోవడం అది తప్పది. అది నేను చాలా కాలం నుంచి చూస్తున్నా. కాబట్టి దయచేసి కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి 1200 రాజకీయ పదవులు నేను ఇస్తాను మీకు లిస్టు. వార్డు మెంబర్ కాడ నుంచి ఎమ్మెల్యే వరకు 40 నుంచి 45 కులాలు ఉన్నాయి. ఆ కులాల మధ్యన షేర్ చేసుకోమని ఘంటాపథంగా చెప్తూ దయచేసి ఒకరినొకరు తిట్టుకోకుండా మళ్ళీ పదే పదే చెప్తున్నా, భవిష్యత్తులో ఒక కమ్మోడు కానీ, రెడ్డోడు కానీ, వెలమోడు కానీ ఇక్కడ నుంచి ఎమ్మెల్యే కాదు. దయచేసి మనందరం యూనిట్గా ఉంటే వాళ్ళు కనీసం నామినేషన్ వేయడానికి కూడా భయపడాలా. మన బీసీ సమాజం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలా. తమిళనాడులో మంగళోళ్ళు రిజర్వేషన్లు ఓసీలకు ఇస్తున్నట్టు అక్కడ రెడ్డోళ్ళంతా పోయి మాకు మంగళాన్ని నడుపుకుంటూ మాకు సీట్ ఇవ్వండి సార్, మాకు కౌన్సిలర్ ఇవ్వండి సార్ అని. అంటే తమిళనాడులో దాదాపు మన మంగళ సోదరులు 50 సంవత్సరాల నుంచి రాజకీయాన్ని శాసిస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి రెడ్లు, కమ్మలు, బాపనోళ్ళు అందరూ పోయి మాకు కార్పొరేటర్ సీట్ ఇవ్వండి సార్, మాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి సార్ ప్రాధేయపడతారు. మనమేం తక్కువ ఉన్నామా? ఈనాడు కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మంగళ షాపులని రచ్చబండలు కావాలా? వాళ్ళు కర్పూరి ఠాగూర్ వారసులు, వాళ్ళు కరుణానిధి వారసులు, వాళ్ళు వాళ్ళ నుంచే రాజకీయాలు నడవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మిత్రులు పిడికిలి రాజు గారు, చామకూర రాజు, పిడికిలి రాజు వారిని 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత మా